గంగాధరం అది.
ఒక రెండు నిమిషాలు ఉంది. లోపల కూడా ఓకే, డ్యామేజ్ ఎక్కడ లేదు బండి. డోర్ ఒరిజినల్, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది. గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినలే. Piece original. Door, dickey door కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. స్టెప్ని షోరూమ్ నుంచి వచ్చింది, ఇప్పటివరకు ఓపెన్ కాలే, ముట్టుకోలేరు వాళ్ళు బండి. రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఓకే, టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి. బండికి రియర్ ఏసీ ఉంది, కింద ఛార్జింగ్ పాయింట్లు కూడా ఇచ్చారు. పిల్లర్ ఒరిజినల్, డోర్ కూడా ఒరిజినలే, డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది sir. Power steering, power windows, mirror adjustment button. బండికి నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, క్లారిటీ సూపర్ ఉంది. పంతొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు కిలోమీటర్లు తిరిగింది, ఇరవై వేలు అనుకోర్రి. మన ఏదైనా డోర్ ఓపెన్ ఉంటే కూడా డిస్ప్లేలో చూపెడుతుంది. బానట్ ఓపెన్ ఉంది, డిస్ప్లేలో మీకు బ్లింకింగ్ అవుతుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంది.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. శశి ఓకే ఉంది, అప్రాన్లు కూడా ఓకే ఉన్నాయి, లోపల ఇంజన్ అంతా ఓకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ ఓకే, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ శశి కూడా ఓకే ఉంది. బ్యాటరీ బాగా చిన్నది ఇచ్చిర్రు దీనికి. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అంతా జెన్యున్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ పొజిషన్గా అంతా ఓకే. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బానట్ ఎక్కడైనా ఏం డ్యామేజ్ ఏం లేదు. సార్ వాళ్ళు ఇక టెఫ్లాన్ చేయించినట్టున్నారు, ఆ పోస్ట్ పేస్ట్ పెట్టి రాకుతారు కదా, అది బోలే. ఇటు సైడ్ ఓకే. పట్టుకో, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు ట్వంటీ సెవెన్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లాది, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. One point two litre petrol engine Kappa, Hyundai Venue one point two litre Kappa manual transmission S basic model బండి, ప్యూర్ పెట్రోల్, ఇందులో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. పెట్రోల్ ఇంజన్ ఇది, one point two litre petrol engine. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఇరవై మూడు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది జనవరి పద్దెనిమిది ఎనిమిది తారీఖు దాకా దీని జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదహారు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఫస్ట్ ఇయర్ నీల్ డిప్ ఉంటుంది, సెకండ్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, థర్డ్ ఇయర్ థర్డ్ పార్టీ ఉంటుంది. కానీ కస్టమరు ఫస్ట్ ఇయర్ది అయిపోగానే సెకండ్ ఇయర్ కూడా నీల్ డిప్ ఇన్సూరెన్స్ చేయించుకున్నాడు. దానికి సంబంధించిన పేపర్ కూడా మన దగ్గరనే ఉంది. వాళ్ళు మళ్ళీ వన్ ఇయర్ దాకా నీల్ డిప్ ఇన్సూరెన్స్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా నీల్ డిప్ ఇన్సూరెన్స్ ఉంది. బానట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు ఎక్కడ రిప్లేస్ లేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఇరవై వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వాళ్ళు ఈ బండి కొన్నప్పుడు పది లక్షల డెబ్బై ఐదు వేలకేమో బండి కొనుక్కున్నారు సార్. నెంబర్కు దానికి దీనికి కూడా ఇరవై ముప్పై దాకా ఖర్చు పెట్టుకున్నా అన్నాడు. మళ్ళా ఇన్సూరెన్స్ నువ్వు రెన్యువల్ చేయిస్తే కూడా మళ్ళీ వాళ్ళకు ట్వంటీ ప్లస్ అమౌంట్ కూడా నీళ్ళ డిప్పుకు మళ్ళీ డబ్బులు ఖర్చు అయినాయి. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తయారైంది, రెండు వేల ఇరవై మూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఎనిమిది జనవరి వరకు దీని జీవితకాలం ఉంటుంది. Hyundai Venue one point two litre petrol engine ఇది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి బ్యాంకు లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. లోన్ ఎంత ఉంటే అంత మనం మీరు ఇస్తే మేము తీసుకుపోయి అమౌంట్ లోన్ క్లోజ్ చేసి ఆ లోన్ క్లియరెన్స్ పేపర్ రావడానికి ఎన్ఓసి బ్యాంక్ది మన మనకు వన్ మంత్ లోపు టైం పడుతుంది. తర్వాత ఆయన మనకు సీసీ పేపర్ ఇస్తాడు, మనం అప్పుడు మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Venue one point two litre petrol engine ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Power steering, power windows, rear A C, Bluetooth connection, music system, reverse camera, లోపల రియర్ ఏసీ కూడా ఉంటుంది. ప్లస్ ఛార్జింగ్ పాయింట్లు బ్యాక్ సైడ్ కూడా రెండు ఇచ్చిండు. ఫ్రంట్ సైడ్ కూడా కో డ్రైవర్స్ సైడ్ కూడా ఒకటి ఉంటుంది. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో తయారైంది, రెండు వేల ఇరవై మూడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. పంతొమ్మిది వేల ఐదు వందల చిల్లర రీడింగ్ ఉంది, ఇరవై వేలు తిరిగింది అనుకోరి. ఒరిజినల్ బండి, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒరిజినల్ బండి, కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకి కనుక్కోళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.